వినయము గలవారిని తగిన సమయములు హెచ్చించువాడవని, వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని. God bless you. ఈరోజు వాగ్దానం ఒకటి మనం తెలుసుకుందాం. మా లూకారాసిన సువార్తలో, లూకారాసిన సువార్త మరి ఒకటో అధ్యాయము యాభయో వచనం యాభై ఒకటో వచనం ధ్యానం చేద్దాం. ఏముందంటే ఇక్కడ, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం తరతరములుండును. దేవుని భయం అనేది మనకి ఎప్పుడూ ఉండాలి. అప్పుడు మనం తప్పు చేయకుండా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. మనం ఎప్పుడైతే తప్పు చేస్తున్నామో దేవుని భయం లేనట్లే. కాబట్టి చాలామంది నేను బాధపడే విషయం ఏంటంటే, క్రైస్తవేతరుల సంగతి పక్కన పెట్టండి, క్రైస్తవుల సంగతి నేను గమనించినప్పుడు నేను యేసుప్రభుని నమ్ముకుని ఇరవై మూడు సంవత్సరాలు అయింది ఇంచుమించు. అయితే అంతకు ముందు చర్చికి వెళ్ళే వాళ్ళు చాలామంది కూడా చర్చిలో హల్లెలూయా చెప్పేవాళ్ళు, బయటకు వచ్చి కొంచెం బూతులు మాట్లాడేవాళ్ళు చాలామంది నేను గమనించా. చర్చికి పాటలు పాడేవాళ్ళు, పాటలు పాడినవాళ్ళు సిగరెట్లు కాల్చేవాడు బయట. అదే దేవుని భయం లేదు. ఆ మనుషులం కదండి, మనం పాపాలు చేస్తాం. అది కానే కాదు, అది కానే కాదు. దేవుని సన్నిధి అనేది ఎప్పుడు ఉండాలి. మనము ఇక్కడ ఆయనకు భయపడాలని బైబిల్ తెలియజేస్తుంది. ఒకవేళ భయపడితే, దేవుని భయం నీకుంటే నీకు ఇచ్చిన వాగ్దానం నీకే. ఆయన కనికరం ఏంటంటే తరతరాలు, అంటే మీ తరం, జనరేషన్ జనరేషన్స్, అంటే తరతరాలు ఉంటుంది. బైబిల్లో మీ పిల్లలు పిల్లలు ఆశీర్వదించబడతారు. ఆ భ ఆ భయం అనేది మీరు కలిగి ఉండాలి. యాభై ఒకటో వచనంలో ఆయన తన బాహువుతో పరాక్రమం చూపిస్తాడు. దేవుని బాహు, ఇది బాహు అంటే చెయ్య, లేకపోతే హస్తం అని చెప్తారు, లేకపోతే బలం అని చెప్తారు. ఇప్పుడు నా చెయ్యి ఉంది, ఎంతవరకు బరువు ఎత్తుతుంది? యాభై కేజీలు. కానీ దేవుని యొక్క బాహువు ఈ భూమినే మోసింది. కాబట్టి మీకు దేవుని యొక్క బాహువు పరాక్రమం మీకు చూపిస్తారు దేవుడు. ఖచ్చితంగా నేను అనుభవించాను, మీరు కూడా అనుభవిస్తారు. ఆయన భయం కలిగి ఎల్లప్పుడూ మనం ఉందాం. ఆ భయం ఉన్నప్పుడు ఖచ్చితంగా కనికరం వస్తుంది, తరతరాలు వస్తుంది. దేవుడి వాగ్దానం ఆశీర్వదించును గాక. ఆమేన్.